ఈ ఇరవై రోజులే మనం వాళ్ళతో తినాల్సింది ఏమున్నా కూడా ఎంత కావాల్సిందో తినండి. ఊరంతా బిర్యానీ ప్యాకెట్లు ఇప్పించుకోండి పయ్యావుల కేశవ్తో. దండిగున్నాడు. మీ నూట పది ఊర్లలో తిని పడేస్తారంతా. ఈ ఇరవై రోజులు బిర్యానీలు తినండి, ఇస్తారు వచ్చి రెండు వేల రూపాయలు ఓటుకి తీసుకోండి. కానీ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను నేను. ఈరోజు మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఈ నియోజకవర్గంలో పేద ప్రజల కోసం కానీ, జనాల కోసం కానీ, ఇల్లు కోసం, నీళ్ల కోసం, లేకపోతే పెన్షన్ల కోసం కానీ, ఇంకో దానికోసం ఇంకో దానికోసం కానీ ఈ నియోజకవర్గంలో పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం visweswar reddy గారు మాత్రమే. నేను ఈరోజు గర్వంగా చెప్తున్నాను, నాకు రాజకీయాలు కొత్త, బహుశా ఆరు నెలల నుంచే నాకు రాజకీయం అంటే ఏందో తెలిసింది. ఆరు నెలల నుంచే ఈ నియోజకవర్గంలో నేను సమస్యలు చూస్తున్నా, సమస్యలు వింటున్నా, మీ అందరికి నేను చెప్తున్నా. బహుశా మా నాన్న వస్తాడో లేదో మీ ఊరికి తెలియదు, కానీ నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి మీ అందరికి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మీ చల్లని చూపు మా నాయన వైపు చూపించాలా. ఇదొక్కసారి గెలిపించండి ఈ కడమలకుంట గ్రామాన్ని, ఈ uravakonda నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుతాము. మీరెవ్వరు కూడా పెన్షన్ కోసం మా ఇంటి వైపు రావాల్సిన అవసరం లేదు, మేమే మీ ఇంటి దగ్గరకు వస్తాం. మీరెవరు కూడా ఇల్లుల కోసం డబ్బులు లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. పాపం పూట గడవాలంటే పని చేసుకోవాల్సినటువంటి పరిస్థితి జనాలది. అట్లాంటిది తెలుగుదేశం వాళ్ళు ఐదు వేలు పదివేలు తీసుకొని ఎన్టీఆర్ గృహాలు ఇస్తామని చెప్పినారు. అవునా? ముప్పై వేలంట, గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. ముప్పై వేలు ఒక ఇంటికి వసూలు చేసినారంటే ఇల్లు. ఎంత అవినీతి చేసేవాళ్ళు. ధర్మం ఒక వైపు ఉంది వైఎస్ఆర్ వైపు, అధర్మం తెలుగుదేశం వైపు ఉంది. ఈరోజు ధర్మానికి ఓటేస్తారా అధర్మానికి ఓటేస్తారా మీరే తెలుసుకోండి అని చెప్పి నేను చెప్తున్నాను ఈరోజు. ఇకపోతే ఇకపోతే ఆఖరిగా నేను ఒక్కటే చెప్తున్నా, ఆఖరిగా ఒకటే చెప్తున్నా, కార్యకర్తలందరికి కూడా నేను ఒక్కటే చెప్తున్నా ఈరోజు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి. ఆ అప్పగారులు ఎవరో బెదిరిస్తారంట, నేను చెప్తున్నాను వాళ్ళందరికి కూడా, ఆరు నెలల కిందటే మీ ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ల రాజకీయ చరిత్రని uravakonda టవర్ క్లాక్ దగ్గర వణికించిన నేను.
నా వయసు నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. మాట ఇచ్చిన ఆ రోజు టైంకి చెప్పినట్టుగానే టౌన్ క్లాస్ దగ్గరికి వచ్చిన వచ్చినాడు ఆయప్ప గారు. టైంకి వచ్చినారా? మీ ఊర్లో వాడెవడో మాట్లాడినాడు నా గురించి, వాడెవడో మాట్లాడినాడు నా గురించి. నేను చెప్తున్నా, ఆ రోజు నేను అనుకుంటే ఈ రోజు నువ్వు లేవు అని చెప్పి చెప్తున్నా. నువ్వు మాకు అట్లాంటివి అవసరం లేదు కాబట్టి నిన్ను వదిలేస్తున్నా, బతుక్కోమని చెప్పి. ఈరోజు నువ్వెంత బచ్చాగాడు, మీ సీనప్ప జాతే కాదా నా ఎంట్రుక పీకడానికి కూడా. ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారంటున్నా? నేను ఛాలెంజ్ విసురుతున్నా, నేను ఛాలెంజ్ విసురుతున్నా. రేపు నా ప్రభుత్వం రాని రాకపోనే, మా నాన్న గెలవని గెలవకపోనే, మొగోళ్ళ ఒక్కనే నిల్చుంటా, ఎవరికి భయపడను, భయపడే ప్రసక్తే లేదని చెప్పి ఈ సభాముఖంగా కూడా మీ అందరికి తెలియజేసుకుంటూ, ఈ ఇరవై రోజులు ఈ ఇరవై రోజులు మీరు అందరూ కూడా బాగా కష్టపడండి, మీ అందరి భవిష్యత్తు నేను చూసుకుంటా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ సభను ఇంత విజయవంతం చేసినటువంటి కడనలకుంట ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన గుర్తేది? మన గుర్తేది? కావుకుంట్ల వినపడాలట్ల అర్థల్లా. మన గుర్తేమి? మన గుర్తేమి? ఫ్యాన్ గుర్తుకు ఓటు వేద్దాం, దమ్ము దులుపుదామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జై జగన్. దయచేసి మీ అందరికి కూడా ఒకటే కోరుకుంటున్నా, మా నాన్నకు ఈ మధ్యలోనే గుండెకి సంబంధించినటువంటి ఆపరేషన్ జరగడం వల్ల పెద్దగా ఎక్కువ తిరగలేకపోతున్నాడు. మా నాన్న తరపు నుంచి, జగనన్న తరపు నుంచి మీ ఊరికి ఓటు అడగడానికి నేను వచ్చిన, మీరు తప్పుగా తీసుకోవద్దండి. నేను అడిగినా, నాన్న అడిగినా, జగనన్న అడిగినా అందరూ కూడా ఒకటే అని చెప్పి మీ అందరూ.